హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈ మధ్య చిన్న యూట్యూబర్స్ కావచ్చు, మోస్ట్లీ చిన్న యూట్యూబర్స్ అండి, బ్లూ ఎవరికి ఇవ్వద్దు అండ్ వ్యూస్ రావు అని కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి. సో దాన్ని అయితే క్లియర్ చేయండి ఎవరో ఒకళ్ళు టెక్ ఛానల్స్ వాళ్ళు. నేను నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ని అయితే నేను షేర్ చేసుకుంటున్నా. బ్లూ ఇవ్వడం వల్ల అయితే వ్యూస్ ప్రాబ్లం అయితే ఏమి ఉండవు. పెద్ద ఛానల్స్ వాళ్ళు ఏంటి అంటే బ్లూ ఇవ్వడం వల్ల కామెంట్స్ స్లోగా వస్తాయి, స్లోగా చదవచ్చు అని ఇస్తారు అని అనుకుంటున్నా. ప్లస్ ఇంకోటి వచ్చేసి ఏంటి అంటే బ్లూ ఇవ్వడం వల్ల మనకు అంటే వ్యూవర్స్గా మనకు నచ్చని వాళ్ళను, అంటే ఒకరికొకరి అంటే కొంతమంది నచ్చని వాళ్ళు ఉంటారు, నచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని హైడ్ చేస్తూ ఉంటారు మనకు తెలియకుండా. సో అందుకనే బ్లూ ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి రూమర్స్ అయితే వస్తున్నాయి. అంతే కానీ వ్యూస్ ప్రాబ్లం అయితే ఏముండదు అని నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. అంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే షార్ట్ వీడియోస్ ఉంటాయి కదా, బ్లూ తీసుకున్న వారు మన షార్ట్ వీడియోస్కి కామెంట్ చేయలేరు అని అనుకుంటున్నా. అంటే కామెంట్ బాక్స్ కూడా ఓపెన్ అవ్వట్లేదు, నేనైనా ఎక్స్పీరియన్స్ అయితే అది. సో మీ ఎక్స్పీరియన్స్ని అయితే కామెంట్లో చెప్పండి, నేను చెప్పింది కరెక్టా రాంగా అనేది క్లియర్ చేయండి. Thank you, thank you for watching. Please అండి, బ్లేడ్ బాజీ కామెడీ క్రియేటర్ ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఓకే అండి, thank you, thank you for watching.